నమస్తే, నేను మీ సతీష్. గడిచిన నాలుగైదు రోజులుగా ఏదైతే పెన్షన్ల పైన వైసీపీ చేస్తున్నటువంటి రాజకీయం మాత్రం వివాదాస్పదంగా మారుతా ఉంది. అయితే ఒక్కొక్క రోజు గడిచే కొద్దీ ఇందులో వైసీపీ చేస్తున్నటువంటి కుట్రలు, అంటే పెన్షన్ల మాటున వైసీపీ చేస్తున్న కుట్రలన్నీ కూడా భగ్నమవుతా ఉన్నాయి. ఇప్పటి వరకు అంటే ప్రతిపక్షాల మీద బురద జల్లుతూ ఉంటే ఆ బురదని కడుక్కునేటువంటి ప్రక్రియ ప్రతిపక్షాలు చేస్తూ ఉన్నాయి. కానీ ఈ రోజున ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులే వచ్చి ఇది వైసీపీ చేస్తున్నటువంటి నీచపు కుట్రలు అనేటువంటిది బహిర్గతం చేస్తున్నటువంటి పరిస్థితి. దానికి ఉదాహరణగానే పల్నాడు జిల్లాలో జరిగినటువంటి ఒక ఉదంతానికి సంబంధించినటువంటి వీడియో కూడా బయటకు వచ్చింది. మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆయన దగ్గర పనిచేసిన అధికారులే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి కుట్రల్ని కూడా భగ్నం చేశారు. ఆ ఉదంతం ఏంటి అనేటువంటిది కూడా ఆ వీడియో చూసిన తర్వాత మనం క్లుప్తంగా విశ్లేషించుకుందాం. ప్రధానంగా చూస్తున్నాం కదా, ఇది ఆ వీడియో.
మండలం నెహ్రూ నగర్ తండా గ్రామానికి సంబంధించి దుర్గి మండలం నెహ్రూ నగర్ తండా గ్రామానికి సంబంధించి సాలీబాయ్ అనే మహిళ పెన్షన్ కోసం ఈరోజు మూడో తారీఖు పెన్షన్లు ఇస్తున్నారని సచివాలయం దగ్గర పోవాలని మధ్యాహ్నం ఒంటి గంటప్పుడు బైక్ మీద పోతూ కళ్ళు తిరిగి కింద పడిపోవటం, తర్వాత హాస్పిటల్ దగ్గర పోతే చనిపోవటం చాలా విచారకరమైన విషయం ఇది. ఈరోజు సాలీబాయి చనిపోయిందని అంటే ఇది చంద్రబాబు నాయుడు చేసిన కుట్రలో భాగంగా చెప్పుకోవచ్చు.
ఇది చూస్తున్నాం కదా, దుర్గి మండలంలో సాలీబాయ్ అనేటువంటి ఒక వృద్ధురాలు పెన్షన్ కోసం వెళ్తూ చనిపోయిందట. దీనివల్ల అంటే ఈ ఆ మహిళ చనిపోవడానికి కారణం చంద్రబాబు నాయుడు చేసినటువంటి కుట్ర అంటారు. ఈ రోజున వైసీపీ చేస్తున్నటువంటి విష ప్రచారం ఇదే. మొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు పెన్షన్లు ఇవ్వలేవలేదు, చంద్రబాబు నాయుడు పెన్షన్లు ఇవ్వద్దంటూ ఆపేశారు, చంద్రబాబు నాయుడు కుట్ర చేయబట్టే పెన్షన్లు ఇవ్వట్లేదు, ఈ రకమైనటువంటి ప్రచారాన్ని వైసీపీ చేస్తూ వస్తుంది. కానీ మార్చి ఇరవై ఎనిమిదో తారీఖునే అదే జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి పత్రికలో ఏం రాశారు? ఆర్థిక సంవత్సరం ముగిసింది కాబట్టి బ్యాంకు సెలవులు కూడా రావడం వల్ల వరుస సెలవులు, ఆర్థిక సంవత్సరం ముగింపు సందర్భంగా పెన్షన్లు ఇవ్వడం అనేటువంటిది ఆలస్యం అవుతోంది, మూడో తారీఖు నుంచి ఇస్తాము అని చెప్పి సాక్షి పత్రిక అంటే జగన్మోహన్ రెడ్డి సొంత పత్రికలో చెప్తా వచ్చారు. కానీ ఈ రోజున దాన్ని కూడా రాజకీయం చేస్తూ ఏ విధంగా వైసీపీ నాయకులు వచ్చి పెన్షన్ ఇవ్వడానికి, పెన్షన్ తీసుకోవడానికి వెళ్తూ వృద్ధులు చనిపోతున్నారు, పెన్షన్ తీసుకోవడానికి వెళ్తూ అవ్వ చనిపోయింది, పెన్షన్ తీసుకోవడానికి వెళ్తూ తాత చనిపోయాడు, పెన్షన్ కోసం లైన్లో నిలబడి అలా చనిపోయారు, ఇలా చనిపోయారు, వీటన్నిటికీ కూడా చంద్రబాబు నాయుడే కారణం అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. కారణం ఏమిటి అంటే ఈ రోజున అవ్వ తాతలు వీళ్ళని బలిగొనైనా కూడా మనం ఓట్లు దండుకోవాలి. ఇది జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి కుట్ర. ప్రధానంగా చూస్తే రెండు వేల తొమ్మిది నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి చేస్తుంది ఏమిటయ్యా అంటే రాజకీయం, మామూలు రాజకీయం కాదు, అది శవ రాజకీయం. ఆనాడు వాళ్ళ తండ్రి చనిపోతే ఆ తండ్రి శవాన్ని పక్కన పెట్టుకుని సంతకాల సేకరణ చేశాడు. రెండు వేల పద్నాలుగులోనేమో మా నాన్న చచ్చిపోయాడు, నేను తండ్రి లేని బిడ్డని అని చెప్పేసి అని ఆ రోజున కూడా అదే అంశాన్ని చెప్పుకుని దాంతో పాటుగా ఏదైతే ఓదార్పు యాత్ర అంటూ ఒక డ్రామా చేశాడు కదా, ఆ డ్రామాలో మామూలుగా రాజశేఖర రెడ్డి గారు చనిపోయినందుకు అభిమానించే వాళ్ళు ఎంతో కొంత చనిపోయి ఉంటారు, కాదనేటువంటి మాట కాదు. కానీ ఆ రోజున రాష్ట్రంలో ఎవరు చనిపోయినా, అనారోగ్యంతో చనిపోయినా, గుండెపోటు చనిపోయినా, ఆరోగ్య సమస్యలతో చనిపోయినా, ఎలా ఎవరు చనిపోయినా కూడా అందరినీ కూడా తీసుకెళ్లి రాజశేఖర రెడ్డి చనిపోయినందుకే వీళ్ళందరూ చనిపోయారంటూ ఆ ఖాతాలో వేసుకుని ఓదార్పు యాత్ర పేరుతోటి ఒక డ్రామా యాత్ర చేశాడు. ఆ రోజున ఆ శవాల్ని వాడుకున్నాడు. రెండు వేల పంతొమ్మిది వచ్చేటప్పటికి చిన్నాన్నకు షిఫ్ట్ చేశాడు. చిన్నాన్న గొడ్డలి పోటు అందరికీ తెలిసిందే కదా, ఆ గొడ్డలి వేటుకు చిన్నాన్న చనిపోతే ఆ శవాన్ని పెట్టుకుని రాజకీయం చేశాడు. మరి రెండు వేల ఇరవై నాలుగు వచ్చేటప్పటికి ఏమైంది? ఇంట్లో వాళ్ళందరూ కాదు బొమ్మన్నారు. కాదు బొమ్మనేటప్పటికీ అవ్వ తాతలు ఈ రోజున వృద్ధులు, వృద్ధుల శవాల్ని అంటే వాళ్ళు ఎవరైనా అనారోగ్యంతో చనిపోయినా లేదంటే ఏదైనా ఆరోగ్య సమస్యలతో చనిపోతున్నా కూడా వైసీపీ నాయకులు గద్దల్లాగా కాచు కూర్చున్నారు. ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గం ఎక్కడికక్కడ ఈ ఐదేళ్లలో ప్రజలు ఏవైనా సమస్యలతో ఇబ్బంది పడుతుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు. ఏదైనా కూడా కాలనీల్లోనో ఏదైనా గ్రామాల్లో నీటి ఎద్దడి ఉంది, నీటి సమస్య ఉంది, లేదంటే మాకు రోడ్డు సమస్యలు ఉన్నాయి, లేదా మాకు ఈ సమస్యలు ఉన్నాయి అంటే ఏ రోజు ప్రజల దగ్గరికి వెళ్ళలేదు. ఇవాళ మాత్రం ఎన్నికలు వచ్చేటప్పటికి శవాలు కావాల్సి వచ్చింది. అందుకని గద్దల్లాగా ఎక్కడికక్కడ ఆ వీధిలో చనిపోయారా మొత్తం ఆ పార్టీ నాయకులంతా కూడా వాళ్ళ కార్యకర్తలకి వాళ్ళ క్యాడర్కి చెప్తున్నారు, మీ వీధిలో కానీ మీ ఏరియాలో కానీ ఎవరైనా చనిపోతే చెప్పండి, నేను వచ్చి వాలిపోతా, ఆ శవం నాకు కావాలి, ఇప్పుడు రాజకీయం చేయాలి. ఇదంతా ఏంటంటే ఐప్యాక్ సంస్థ చేస్తున్నటువంటి డ్రామా అన్నమాట. వాళ్ళు ఆడిచ్చే డ్రామాలు వైసీపీ నాయకులు ఈ విధంగా పండిస్తూ ఉంటారు. ఈ రోజున శవాలు కనిపించడం ఆలస్యం, శవాలను పెట్టుకుని శవ రాజకీయం చేసేయాలి. ఎక్కడైనా కూడా వృద్ధులు, అరే ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు ఏ స్థాయిలో పెరిగిపోయినాయి, మొత్తం ఎండాకాలం వచ్చింది, ఉష్ణోగ్రతలు పెరిగిపోతా ఉన్నాయి. ఎక్కడికక్కడ మొన్న pawan kalyan గారే చూస్తున్నాం కదా, ఆయన ఎన్నికల ప్రచారంలో రెండు రోజులు పాల్గొనేటప్పటికీ ఆ ఎండలు ఆ దాటికి ఆయనకు ఆరోగ్య సమస్య వచ్చి ఆయన ట్రీట్మెంట్ తీసుకుంటా ఉన్నారు ప్రస్తుతం. అలాంటిది వయసులో ఉన్నటువంటి pawan kalyan గారికి ఆ విధమైనటువంటి పరిస్థితి వస్తే ఉష్ణోగ్రతలు పెరిగిపోతా ఉన్నాయి, ఎండలు విపరీతంగా ఉన్నాయి. వాటి వల్ల కూడా ఎండాకాలంలో మనం చూస్తూ ఉంటాం చనిపోయిన వాళ్ళని చావుల్ని ఎక్కడా కూడా తక్కువ చేసో తక్కువ చేసో చూపించాలన్నది నా ఉద్దేశం కాదు. కానీ అక్కడ చనిపోయేటువంటి వాళ్ళు ఎవరైనా అనారోగ్యంతో చనిపోయినా లేదంటే వేరే ఇతర కారణాలతోటి ఏమైనా చనిపోయినా కూడా వాళ్ళందరినీ తీసుకొచ్చి పెన్షన్ అందలేదు కాబట్టి చనిపోయారు, ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు గారు కుట్ర. అసలు అందులో వాళ్ళకి ఎంతమందికి పెన్షన్లు ఉన్నాయో ఎంతమందికి పెన్షన్లు లేవో కూడా తెలియదు. కానీ శవం కనిపిస్తే చాలు వైసీపీ నాయకులు వెళ్ళిపోయి ఈ విధంగా చనిపోయిన వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు కుట్ర వల్లే చనిపోయారు అని చెప్పేసి తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. కానీ వాస్తవాలు ఏమిటి? ఈ రోజున ఈయన పల్నాడు జిల్లా కలెక్టర్ శివశంకర్, ఈయన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే కదా ఉంది, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వచ్చినటువంటి కలెక్టరే కదా. ఈయన ఏం చెప్తా ఉన్నాడు ఒక్కసారి చూద్దాం.
ఈరోజు కొన్ని సామాజిక మాధ్యమాల్లో, సోషల్ మీడియా గ్రూప్స్లో దుర్గి మండలంలో నెహ్రూ నగర్ తండాకు సంబంధించిన రామావతి సాలిబాయి అనే ఆవిడ పెన్షన్ కోసం వెళుతూ దారిలో పడి చనిపోయిందని చెప్పి కొన్ని మాధ్యమాల్లో వైరల్ అవుతున్న విషయం మీకు అందరికీ ఆ,
కొన్ని చోట్ల గమనించడం జరిగింది. ఇది ఎంపీడీఓగా దుర్గి మండలం ద్వారా పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేశాము. ఈ నెహ్రూ నగర్ తండాకు సంబంధించిన రామోత్ సాలిబాయి ఆవిడకి రెండు రోజుల నుంచి గత రెండు రోజులుగా కూడా తనకు ఆరోగ్యం సరిగ్గా లేకపోవటం వల్ల అక్కడే గ్రామంలోనే ఉంది. ఆవిడ ఎక్కడ కూడా పెన్షన్ కోసం ఆ గ్రామం విడిచి బయటికి రాలేదు. ఎందుకంటే నిన్నే మనం ఎంపీడీఓస్ ద్వారా, పంచాయత్ సెక్రటరీ ద్వారా అందరికీ కూడా పల్నాడు జిల్లాకు సంబంధించి అందరికీ కూడా సమాచారం అందించడం జరిగింది. ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఎక్కడ కూడా ఇక్కడ దివ్యాంగులు కానీ, వృద్ధులు కానీ, బెడ్ రిడెన్ కానీ ఎవరెవరైతే కదలలేని పరిస్థితులు ఉంటారో, నడవలేని పరిస్థితులు ఉంటారో అటువంటి వారందరికీ కూడా ఇంటి దగ్గరే పెన్షన్ ఇచ్చే కార్యక్రమం అన్నది చేయమని చెప్పి ప్రభుత్వం క్లియర్గా మార్గదర్శకాలు ఇచ్చింది. దాని ప్రకారం వారి ఇంటి దగ్గరికే పెన్షన్ ఇవ్వడం జరుగుతుందని చెప్పి సచివాలయ ఉద్యోగుల ద్వారా అందరికీ కూడా సమాచారం అందజేశాము. ఏదైతే ఈరోజు సోషల్ మీడియాలో కానీ, వివిధ వార్తా సంబంధించిన వాట్సాప్ గ్రూపులు కానీ వీటిలన్నింటిలో కూడా ఏదైతే న్యూస్ వస్తుందో అది పూర్తిగా అవాస్తవం. నెహ్రూ నగర్ తండకు చెందిన రామావత్ సాలిబాయి అన్న కూడా ఆరోగ్యం బాగోకపోవడం వల్ల సహజ మరణం పొందింది తప్ప పెన్షన్ కోసం వచ్చే దారిలో పడిపోయి చనిపోయింది అన్నది పూర్తిగా అవాస్తవం.
ఒక జిల్లా కలెక్టర్ ఒక జిల్లా కలెక్టర్ ఆయన నేరుగా చెప్తా ఉన్నాడు, అక్కడ ఉన్నటువంటి అధికారులతోటి మేము పూర్తిగా వాకప్ చేశాము, సమాచారం తెప్పించుకున్నాము, సాలీబాయ్ అనేటువంటి ఆవిడ చనిపోయింది అనారోగ్య కారణాలతోటి, అంతే తప్పితే పెన్షన్ తీసుకోవడానికి వెళ్తూ దారి మధ్యలో చనిపోయిందంటూ ఈ వైసీపీ నాయకులు ఏదైతే చెప్తున్నారో అది పూర్తి అవాస్తవం. సోషల్ మీడియాలో ఏదైతే ప్రచారం చేస్తున్నారో అది కూడా అవాస్తవం. వాస్తవం ఏమిటి అంటే ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి కాదు, జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అయిపోయింది, ఆయన ఎక్స్పైరీ డేట్ అయిపోయింది, ఆపద్ధర్మంగా ఉన్నాడు అంతే. ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కదా, జగన్మోహన్ రెడ్డి పప్పులేం ఉడకట్లేదు, పవర్స్ ఏం లేవు, తోక కట్ చేసినట్టుగా ఆయనకున్న పవర్స్ అన్నీ కూడా ఎన్నికల సంఘం కట్ చేసి పక్కన పెట్టేసింది. ఇప్పుడు ఎవరు ఎవరికి భయపడాల్సినటువంటి పరిస్థితి లేదు. అందుకే నిజాయితీ కలిగినటువంటి అధికారిగా ఆయన బయటకు వచ్చి వాస్తవాలు ఏమిటని చెప్తా ఉన్నాడు. ఇప్పటికీ ఇంకొంతమంది అధికారులు జగన్మోహన్ రెడ్డికి పాదాక్రాంతం అయిపోయి ఆయన బూట్లు నాకే వ్యవహారంలో ఉన్నారు. కానీ కొంతమంది అధికారులు ఇలాంటి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు బయటకు వచ్చి వాస్తవాలు చెప్తా ఉన్నారు. ఏమిటి అంటే ప్రభుత్వం స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చింది అధికారులకు. ఏమిటి అంటే వృద్ధులు, వికలాంగులు, రాలేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సచివాలయ సిబ్బందితోటి లేదంటే గనక పంచాయతీరాజ్ శాఖ సిబ్బందితోటి వాళ్లతోటి ఇళ్ల దగ్గరికే పెన్షన్లు పంపిణీ చేయాలి అనేటువంటిది కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలకు అనుగుణంగా ప్రభుత్వం కూడా స్పష్టమైనటువంటి మార్గదర్శకాలను అయితే ఇవ్వడం జరిగింది. ఈ క్రమంలో అధికారులు తీసుకెళ్లి పెన్షన్లు ఇస్తున్నారు, ఎవరు కూడా ఇక్కడికి రావాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పేసి స్పష్టం చేశారు. ఇందులో మరి చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఎక్కడుంది?
ఏది జరిగినా కూడా, అంటే మంచి ఏదైనా జరిగితే మాత్రం అది మొత్తం జగన్మోహన్ రెడ్డి క్రెడిట్. లేదు ఏదైనా ఇలాంటి ఘటనలు జరిగితే రాజకీయం చేయడానికి ఇదంతా కూడా ప్రతిపక్షాల మీదకి బురద జల్లేయాలి. ఇది వైసీపీ చేసేటువంటి నీచపు రాజకీయం. మాట్లాడితే చంద్రబాబు నాయుడు కుట్ర చేశాడు, చంద్రబాబు నాయుడు పెన్షన్లు అడ్డుకున్నాడు, చంద్రబాబు నాయుడు అవ్వాతాతలకి ఉసురు పెడుతున్నాడు, చంద్రబాబు నాయుడు కారణంగా అవ్వాతాతలు చనిపోతున్నారు అని చెప్పి అన్నిటికీ చంద్రబాబు నాయుడే అంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకున్నాడు? ఆ రోజు ఇట్లా పీక్కున్నాడు కదా వెంట్రుక, పీకడానికే ఉన్నాడా జగన్మోహన్ రెడ్డి? ముఖ్యమంత్రే కదా. చంద్రబాబు నాయుడు వద్దని నువ్వు పెన్షన్లు ఇవ్వడం మానేసావు సరే, చంద్రబాబు నాయుడుకి అంత విలువ ఇచ్చేవాడు అయితే చంద్రబాబు నాయుడు ప్రత్యేక హోదా తెమ్మన్నాడు, నువ్వు తెచ్చావా? చంద్రబాబు నాయుడు పోలవరం నిర్మించమన్నాడు, నువ్వు నిర్మించావా? Chandrababu Naidu Visakha steel plant privatisation వద్దు అన్నాడు, నువ్వు వద్దు వద్దని చెప్పి అడ్డుకోగలిగావా? ఈ రోజున కడప స్టీల్ ప్లాంట్ నిర్మించమన్నాడు, కడప స్టీల్ ప్లాంట్ పూర్తి చేసావా? చంద్రబాబు నాయుడు రాష్ట్రానికి పెట్టుబడులు తెమ్మన్నాడు, నువ్వు తెచ్చావా? రాష్ట్రం నుంచి ఏ పరిశ్రమని కూడా పంపించొద్దు అని చెప్పి చంద్రబాబు నాయుడు మొత్తుకుంటా ఉన్నారు, ఆయన చెప్పినట్టు నువ్వు ఏదైనా చేసావా? చంద్రబాబు నాయుడు అమరావతిని రాజధానిగా ఉండాలి అంటే అమరావతిని సర్వనాశనం చేసింది నువ్వే కదా. మరి ఏది చంద్రబాబు నాయుడు అంటే అంత అపారమైనటువంటి అభిమానము, అంత గౌరవం ఉంటే మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన పనులు చేయాలి కదా. జగన్మోహన్ రెడ్డి ఇదే అడుగుతున్నారు రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి చంద్రబాబు నాయుడు పెన్షన్లు ఆపిచ్చాడు కాబట్టి ఆయన ఆపేశాడా? చంద్రబాబు నాయుడు ఏదైనా చెప్తే అది జగన్మోహన్ రెడ్డి పాటిస్తాడా? రాష్ట్ర ప్రజలు ఐదేళ్ల నుంచి చూడట్లేదా? ఈ రోజున ఏమిటి అంటే పెన్షన్లు ఇవ్వడానికి డబ్బులు లేవు, అప్పు ఇంకా పుట్టలేదు. ఈ రోజున సచివాలయాలకి ఎవరైనా కూడా సచివాలయాలకు వెళ్ళండి. ఈ రోజున నిమ్మల రామానాయుడు గారు తిరుగుతూ ఉన్నారు, ఆయన నియోజకవర్గంలో తిరుగుతూ ఉంటే సచివాలయానికి పద్నాలుగు లక్షల నలభై తొమ్మిది వేల రూపాయలు పెన్షన్ల పంపిణీ కావాల్సి ఉంటే ప్రభుత్వం నుంచి సచివాలయానికి ఎంత వచ్చింది? తొమ్మిది వేలు వచ్చింది. తొమ్మిది వేలు అంటే ఎంతమందికి ఇవ్వచ్చు పెన్షను? ఒక్కొక్క వృద్ధులకి మూడు వేల రూపాయల పెన్షన్ అంటే ముగ్గురికి వస్తుంది తొమ్మిది వేలు. మరి మిగతా పెన్షన్లు, మిగతా పద్నాలుగు లక్షల రూపాయలు ఎప్పటికి రావాలి? ఇవాల్టికి కూడా ఐదో తారీఖు వచ్చినా కూడా సచివాలయాలకి డబ్బులు రాలేదు, నిధులు విడుదల చేయలేదు ప్రభుత్వం. కారణం ఏమిటి అంటే ప్రభుత్వ ఖజానా పూర్తిగా సున్నా అయిపోయింది. ప్రభుత్వ ఖజానాలో రూపాయి మిగల్చలేదు జగన్మోహన్ రెడ్డి. పదమూడు వేల కోట్ల రూపాయలు పదిహేను రోజుల్లో పదమూడు వేల కోట్ల రూపాయలు తన బినామీ కాంట్రాక్టర్లకు దోచిపెట్టాడు. మరి అవ్వాతాతలకు పద్దెనిమిది వందల యాభై కోట్లు ఇస్తే వాళ్ళకి పెన్షన్లు అయిపోయేవి కదా, ఆ డబ్బులు మిగల్చొచ్చు కదా. లేదు లేదు లేదు, రాజకీయం చేయాలి, అవ్వాతాతల శవాలు కావాలి. మరి ఎన్నికలు వచ్చినాయి కదా, శవ రాజకీయం చేయాలంటే ఈసారి ఒకసారేమో తండ్రి శవము, ఇంకోసారేమో బాబాయ్ శవము, ఈసారి తల్లో చెల్లో అనుకున్నాడు. వాళ్ళు ఆయన్ని దూరం పెట్టారు. వాళ్ళు వాళ్ళ అవకాశం లేకపోయేటప్పటికే అవ్వాతాతల శవాలు వచ్చినాయి. అవ్వాతాతల శవాలు కావాలి, వాటితో రాజకీయం చేయాలి. అందుకని చెప్పి వాళ్ళకి పెన్షన్లు ఇవ్వకుండా కుట్ర చేసింది జగన్మోహన్ రెడ్డి. దీన్ని ప్రతిపక్షాల మీదకి ఈ విష ప్రచారం చేస్తూ వాళ్ళ మీద బురద జల్లి వాటి ద్వారా ఓటు బ్యాంక్ రాజకీయాలు చేయాలి అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి కుట్ర. కానీ ప్రజలు కూడా అన్నీ గమనిస్తూ ఉన్నారు. చూడండి, ఈ రోజున ఎలాంటి ఎలాంటి నీచాలు చేస్తూ ఉన్నారంటే షార్ట్ ఫిలింలు తీస్తూ ఉన్నారు. ఇది చూస్తున్నాం కదా, ఇది ఒక షార్ట్ ఫిలిం.
ఇది జగన్మోహన్ రెడ్డి ఐప్యాక్ సంస్థ కలిపి తీయించిన షార్ట్ ఫిలిం. ఈ షార్ట్ ఫిలింకి అయిన ఖర్చు ఎంత తెలుసా? ముప్పై లక్షల రూపాయలు. ఏమిటి అంటే ఇందాక ఒక జిల్లా కలెక్టర్ నేరుగా చెప్పాడు కదా, ప్రభుత్వం స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చింది. ప్రభుత్వ మార్గదర్శకాలు ఏమిటి అంటే వృద్ధులు, వికలాంగులు, ఇంట్లో నుంచి బయటకి రాలేని వాళ్ళు, సచివాలయాలకు వచ్చి పెన్షన్లు తీసుకోలేనటువంటి వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ సిబ్బందే వెళ్ళి పెన్షన్లు ఇంటి దగ్గర అందజేస్తాం, ఇది ప్రభుత్వ మార్గదర్శకాలు అని చెప్పారు. కానీ ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళల్లో వాలంటీర్లు ఉంటారు. ఇదిగో ఈ విధంగా ఉండే వీళ్ళంతా వాలంటీర్లు, వీళ్ళు వాలంటీర్లు, ఇంకొంతమంది ఆర్టిస్టులను పెట్టుకుని లేదంటే వాళ్ళ కుటుంబ సభ్యులను పెట్టుకుని ఈ విధంగా మంచాల మీద తీసుకొస్తారు. తీసుకొస్తూ ఏం చెప్తారు చూడండి, వాలంటీర్లు వాలంటీర్లు చూడండి, వాలంటీర్లు. ఏది నిజంగా రాష్ట్రంలో పెన్షన్ల కోసం ఈ పరిస్థితి ఉందా? పెన్షన్ల కోసం ఇంతమంది ఈ విధంగా పెన్షన్లకు వెళ్తూ ఉంటారా? ఏది పెన్షన్లు తీసుకోవడానికి అని చెప్పి మంచాల మీద మోసుకురావడమా? ఇదేంటి తెలుసా? పూర్తిగా ఒక షార్ట్ ఫిలిం. ఆ మంచాలు మోసిన వాళ్ళకి ఒక్కొక్కళ్ళకి మూడేసి లక్షల రూపాయలు ఇచ్చారట. అదే కాకుండా పక్క నుండి తెలుగుదేశం నాశనం అయిపోవాలి, తెలుగుదేశం నశించాలి, చంద్రబాబు నాయుడు నశించాలి అంటూ ఆ నినాదాలు చేసిన వాళ్ళకి ఒక్కొక్కళ్ళకి మూడు లక్షల రూపాయలు. ఈ రకంగా మంచాలు మోసుకొచ్చినందుకు మంచాలని కూడా వీళ్ళే ఏర్పాటు చేశారు మళ్ళీ. లేదంటే కొత్త మంచాలు కనిపిస్తూనే ఉన్నాయి వాళ్ళకి. పేదవాళ్ళకి వాళ్ళ ఇళ్లలో మంచాలు లేకపోతే మంచాలు మోసుకెళ్తే వాటికి నల్ల జెండాలు పెట్టచ్చు, పూర్తిగా ఇది ఒక డ్రామా క్రియేట్ చేయొచ్చు, ఈ షార్ట్ ఫిలిం తీసి దీన్ని సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేయొచ్చు అంటూ ఒక షార్ట్ ఫిలిం తీశారు. అరే ఎన్నికల కోడ్ ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు కదా, దేశమంతా ఉంది ఎన్నికల కోడ్. మరి దేశమంతా కూడా సామాజిక పెన్షన్లు అందజేత అనేటువంటి జరుగుతోంది కదా. మరి ఏ రాష్ట్రంలో కూడా పెన్షన్ల గురించి ఇంత వివాదం లేదే, ఒక్క ఆంధ్ర రాష్ట్రంలోనే ఎందుకు వచ్చింది ఈ స్థాయిలోనా? పెన్షన్లు ఇవ్వలేదని చెప్పేసి ఆవేదనతో గుండెపోటు వచ్చి చనిపోతున్నారంట. ఒకరోజు పెన్షన్ రాకపోతే అంత గుండెపోటు వస్తూ ఉంటే ఉద్యోగులకు ఒకటో తారీఖున జీతాలు లేవు, ఉపాధ్యాయులకు ఒకటో తారీఖున జీతాలు లేవు, ఆర్టీసీ కార్మికులకు ఒకటో తారీఖున జీతాలు లేవు. కనీసం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటున్నందుకు సిగ్గుపడాల్సిన విషయం ఏమిటంటే ఉద్యోగులు దాచుకున్న పిఎఫ్లు, ఉద్యోగుల పిఎఫ్లు ఎనిమిది వందల తొమ్మిది వందల కోట్ల రూపాయలు దోచేసారు. వాళ్ళకి డిఏలు ఇవ్వకుండా వాళ్ళని వేధిస్తా ఉన్నా ఒకటో తారీఖున జీతాలు ఇవ్వట్లేదు ఉపాధ్యాయులు, ప్రభుత్వ ఉద్యోగులు. ఈ రోజున ఆర్థికంగా వాళ్ళంతా పతనమైపోతూ ఆర్థిక ఇబ్బందులతోటి ఒక ఉపాధ్యాయుడు ఆత్మహత్య చేసుకున్న ఘటన అనంతపురంలో మనం చూసాం. అదొక్కటే కాదు, ఆఖరికి పొదుపు సంఘాల మహిళలు, డ్వాక్రా మహిళలు వాళ్ళు దాచుకున్న ఎల్ఐసి డబ్బులు రెండు వేల మూడు వందల కోట్లు దొబ్బుకు తిన్న ఆడవాళ్ల సొమ్ము తిన్న దుర్మార్గుడు, దౌర్భాగ్యుడు జగన్మోహన్ రెడ్డి. ఏ ప్రభుత్వము పొదుపు సంఘాల వాళ్ళు ఆడవాళ్ళు దోచుకున్న సొమ్ము, అరే మన ఇంట్లో మన ఆడబిడ్డలు, మన అక్క, మన చెల్లి ఎక్కడైనా రూపాయి దాచుకుంటే మనం ఇంకో రూపాయి కలిపి వాళ్ళకి ఇస్తూ ఉంటాం. కానీ అక్క చెల్లెమ్మలు అక్క చెల్లెమ్మలు అని చెప్పే జగన్మోహన్ రెడ్డి ఎంత దౌర్భాగ్యపు స్థితికి దిగజారిపోయాడు అంటే ఆడవాళ్ళు దాచుకున్న ఎల్ఐసి డబ్బులు కూడా వాళ్ళకి తెలియకుండా రెండు వేల రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు దోచేశాడు. ఈ రోజున ఎన్నికల ముందు అవ్వాతాతల శవాలు పెట్టుకుని శవరాజకీయం చేస్తూ పెన్షన్ల పేరుతో ఇలా డ్రామాలు ఆడిస్తున్నాడు. ఇవన్నీ కూడా భగ్నమవుతా ఉన్నాయి. ఈ రోజున మంత్రి జోగి రమేషే ఉదాహరణ. ఎక్కడో ఏదో మహిళ చనిపోతే అక్కడికి వెళ్ళి పదండి పదండి ఈ శవాన్ని తీయండి, చంద్రబాబు నాయుడు ఇంటి దగ్గరికి వెళ్ళి అక్కడ ధర్నా చేద్దాం అంటే ఆ చనిపోయిన వృద్ధురాల తాలూకు కుటుంబ సభ్యులు చెప్పులతోటి తరిమి కొట్టారు జోగి రమేష్ని. ఇలాంటి ఉదాంతాలు రాష్ట్రం అంతా జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ చెప్పదలుచుకుంది ఏమిటి అంటే కేవలం ఎన్నికల ముందు శవరాజకీయాలు చేస్తూ పెన్షన్లు అనేటువంటి ఒక వివాదాన్ని సృష్టించి కావాలని ఈ రోజున పెన్షన్లు ఆలస్యం చేసి, ఎందుకంటే తన బినామీలకి డబ్బులు దోచిపెట్టాడు, ఆ విషయం బయటపడితే ఎక్కడ జనాలు ప్రజలు ముఖాన్న ఉమ్మేస్తారు అని చెప్పి ఈ రోజున ఆ ఇష్యూని తీసుకొచ్చి ప్రతిపక్షాలకి పులిమేసి దాని మీద విష ప్రచారం చేస్తూ రాజకీయ లబ్ధి పొందాలి అనేటువంటి కుట్రలు జగన్మోహన్ రెడ్డి చేస్తా ఉన్నాడు. అవన్నీ కూడా ఒక్కొక్కటిగా ఈ రోజున భగ్నం అవుతున్నటువంటి పరిస్థితి Andhra Pradesh లో కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అన్నది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.